TDP MLA Pulivarthi నానిపై దాడి కేసులో నిందితుడిగా ఉన్న వైసీపీ నేత చెవిరెడ్డి మోహిత్ రెడ్డిని తిరుపతి పోలీసులు బెంగళూరులో అదుపులోకి తీసుకున్నారు. ఇటీవల ఎన్నికల్లో చంద్రగిరి అసెంబ్లీ స్థానం నుంచి టీడీపీ అభ్యర్థిగా pulivarthi nani, వైసీపీ అభ్యర్థిగా చెవిరెడ్డి మోహిత్ రెడ్డి పోటీ చేశారు. పోలింగ్ అనంతరం తిరుపతి పద్మావతి మహిళా యూనివర్సిటీలోని స్ట్రాంగ్ రూమ్ను పరిశీలించేందుకు వెళ్లిన క్రమంలో పులివర్తి నానిపై దాడి జరిగింది. ఈ ఘటనపై హత్యాయత్న సెక్షన్లలో కేసు నమోదు చేశారు. ఈ ఘటన అనంతరం చెవిరెడ్డి మోహిత్ రెడ్డి ముందస్తు బెయిల్ కోసం హైకోర్టును ఆశ్రయించారు. ఈ పిటిషన్పై విచారణ వాయిదా పడింది. తాజాగా తిరుపతి పోలీసులు చెవిరెడ్డి మోహిత్ రెడ్డిని అదుపులోకి తీసుకున్నారు. అతన్ని రాష్ట్రానికి తరలించే ఏర్పాట్లు చేస్తున్నారు. చంద్రగిరి మాజీ ఎమ్మెల్యే చెవిరెడ్డి భాస్కర్ రెడ్డి తనయుడైన మోహిత్ రెడ్డి ఈ కేసులో 37వ నిందితుడిగా ఉన్నాడు.
5 సంవత్సరాలు చంద్రగిరి నియోజకవర్గంలో పార్టీలకు అతీతంగా, కులాలకు అతీతంగా, వర్గాలకు అతీతంగా అందరినీ నేను సమానంగా చూసుకున్నా. ఏ ఒక్క వ్యక్తికి చెడ్డ చేయలేదు, ఏ ఒక్క వ్యక్తి మీద కేసు పెట్టించలేదు, ఏ ఒక్క వ్యక్తిని ఇబ్బంది పెట్టలేదు. ప్రభుత్వం అందించే ప్రతి సంక్షేమ సహకారాన్ని ప్రతి ఒక్కరికి అందించాను. ఇది ప్రజలకు అందరికీ కూడా తెలుసు, అన్ని పార్టీలకు కూడా తెలుసు. ఈరోజు ఏమీ లేనటువంటి దాన్ని ఒక తప్పుడు కేసుతో అరెస్టులకు శ్రీకారం చుట్టారు. ఎన్నికల రోజు కూచువారిపల్లి అనే గ్రామంలో అనేక మంది పిల్లలను కొట్టడం జరిగింది, చెప్పులతో కొట్టడం జరిగింది, ఫోన్లు కట్టేసి కొట్టడం జరిగింది, వాళ్ళ మీద పాసు పోయడం జరిగింది, అనేక వెహికల్ దగ్ధం చేయడం జరిగింది, ఇల్లు కాల్చడం జరిగింది. ఇవన్నీ కాదని ఎవ్వరు కూడా చెప్పలేరు. ఇవన్నీ జరిగినటువంటి వాస్తవాలు. మరుసటి రోజు, ముందు రోజు కార్లు కాల్చారని మరుసటి రోజు ఆ కార్ల మీద దాడి జరిగినటువంటి మాట మనందరం కూడా వీడియోలో చూసాం. మనిషి మీద దాడి జరగలేదు అని ప్రతి పోలీసు కానిస్టేబుల్ తెలుసు, తెలుగుదేశం పార్టీ ఉన్న ప్రతి కార్యకర్త కూడా తెలుసు నాని మీద దాడి జరగలేదు అని. అతను అద్భుతంగా నటుడు, అద్భుతమైన నటనతో 5 గంటల వరకు బాగున్న వ్యక్తి 6 గంటలకంతా చేతికి కట్టుకట్టి, కాలు కట్టుకట్టి ఒక అద్భుతమైనటువంటి నటనకు శ్రీకారం చుట్టాడు.